చెక్కలు చేసుకోవడం ఎంత ఈజీ అని నేనైతే ఇప్పుడే చూడడం అండి. చాలా ఈజీగా ఉంది ఈ ప్రాసెస్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి అయితే చూడండి, ఎందుకంటే చాలా ఈజీ. చెక్కలు కూడా ఒక్క రోజులోనే ఖాళీ అయిపోతాయి, అంత పర్ఫెక్ట్గా వచ్చాయి. మాకైతే బయట కొన్న వాటిలాగా అయితే ఉన్నాయి. చాలా వాటికైతే మనం ఇంట్లో చేసుకున్న గట్టిగా ఉంటాయి కదా, ఇవైతే చాలా పలచగా చాలా చక్కగా అయితే వచ్చినాయి. నేను చెప్పిన విధంగా అయితే చేసి చూడండి. ఎందుకంటే చెక్కలు చూసారుగా, ఇలా పట్టుకోగానే పలచగా రేకులల్లే విరిగిపోయాయి. ఒక్కొక్కరు చేస్తే చాలా గట్టిగా అయితే ఉంటాయి. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే చేసేవాళ్ళు, 2-3 రోజులు దాకా వాటిని తింటూనే ఉండేవాళ్ళము. అవి అసలు ఖాళీ అయ్యే కాదు మా అత్తయ్య వాళ్ళు చేసినవి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా తొందరగా అయితే అయిపోతాయి. చేసిన కొన్ని రోజులకే అయిపోతాయి, క్యాన్లో ఏం మిగలవు. అలాగే మేమైతే ఇంత ఈజీ ప్రాసెస్లో చాలా చక్కగా అయితే చేస్తుంది. దీనికి కావాల్సింది పొడిపిండి అండి. ఒకరోజు ముందుగా అయితే బియ్యపిండి అనేది పట్టించుకురావాలి. ఒక 2 లోటాల నీళ్ళల్లో ఉప్పు, కారం, అలాగే పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి, కరివేపాకు దంచిన పౌడర్ కూడా వేసి కొద్దిగా పసుపు వేసి మరిగేటప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2 లోటాల నీళ్ళకి 4 లోటాల పిండి అయితే కలుపుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా అయితే కలుపుకోవాలి. చలిమిడికి ఎలా కలుపుకుంటారో ఇవి దీన్ని కూడా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ పిండి అనేది వేడిగా ఉన్నప్పుడే చక్కగా అయితే కలుపుకోవాలండి. ఉండలు లేకోకుండా శుభ్రంగా అయితే ఈ విధంగా అయితే కలిపేసేసుకున్నాం నీట్గా. అసలు అంటుకోకుండా ఈ కర్రతో అయితే ఇలా కలుపుకోవాలి. గెరిటతో అయితే అసలు కుదరదు, కర్రతోనే అటు ఇటు క్లాత్తో అడ్డం పెట్టుకుని గట్టిగా పట్టుకుని ప్రెస్ చేసి అయితే తిప్పుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేసేసిద్ది. అందుకనే మేమైతే ఈ విధంగా అయితే నీట్గా అయితే కలిపేసేసుకున్నాం. కలుపుకున్న తర్వాత ఈ లోపు అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము. కాగిన తర్వాత ఉండలు అయితే చేద్దామని ఉండలు కూడా తీసేసుకుని పిండినంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుని మొత్తం పిండిని ఒక్కొక్క ఉండనైతే చేసుకుంటున్నాము. చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకుని నెక్స్ట్ అయితే ఉండలు అయితే చేసుకోవాలి, లేకపోతే పిండి అంతా చేతికి అంటుకుపోయిద్ది. ఈ విధంగా అయితే మేమైతే ఉండలన్నీ చేసేసుకుని చెక్కలకి మిషన్ ఉండిద్ది కదా, దాంట్లో ఒక ప్లాస్టిక్ కవర్ అయితే రెండు వైపులా వేసుకుని ఒక్కొక్క ఉండనైతే పెట్టుకుని చెక్కలను అయితే చేసేసుకున్నామండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి, లేకపోతే చెక్కలు కూడా కాలవు. దీనికి చాలా ప్రాసెస్ చాలా సింపుల్ అయిన చెక్కలు చాలా టైం పట్టిద్ది కాలే టైం.
ఈ విధంగా అయితే ఒక్కొక్క ఉండనైతే ఈ చెక్కల మిషన్ మీద పెట్టి ప్రెస్ చేసి అన్నిటిని అయితే చేసేసుకున్నాము. ఒక క్లాత్ని అయితే వేసుకుని వాటి మీద అయితే వేసుకోవాలి. పేపర్ మీద కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్ మీద కానీ వేసుకుంటే అసలు రావండి. ఈ నూనె కాగిన తర్వాత ఒక్కొక్క చెక్కను తీసుకుని ఈ విధంగా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మేము పొయ్యి మీద అయితే వేసుకున్నామండి చెక్కలు. కాబట్టి మాకైతే లో టు ఫ్లేమ్ మీడియాలు అయితే తెలియవు. మామూలుగా కట్టెల పొయ్యి మీద కాబట్టి మంట ఎక్కువగానే పెట్టుకున్నాము. పెట్టుకున్నాక చక్కగా అయితే ఒక వాయికి అయితే వేసుకుని చెక్కలన్నీ రెండు వైపులా ఎర్రగా కాలిన దాకా ఉంచుకుని చక్కగా ఒక అరగంట దాకా కాల్చుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువే పీలుస్తుంది చెక్కలకి. కాబట్టి బాగా ఎర్రగా అయితే కాల్చుకున్న తర్వాత చెక్కలను అయితే ఈ విధంగా బాగా రెండు వైపులు అయితే తిప్పుకోవాలండి. కాలే దాన్ని బట్టే ఉంటుంది ఈ చెక్కల టేస్టు. ఈ విధంగా అయితే చేసుకుంటే చాలా ఈజీగా అయితే అయిపోతాయండి. చూసారుగా మాకైతే ఎంత చక్కగా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయో. పిండి వంటలు చేసుకోవాలంటే ఇంత ఈజీగా ఇంత ప్రాసెస్ అయితే ఉంటుంది. మేమైతే పిండి వంటలన్నీ పూర్తయిపోయాయండి. చక్కగా అయితే చేసుకున్నాము. చాలా ఈజీగా మంచిగా ఈ ప్రాసెస్ ఫాలో అవుతే చాలా ఈజీగా చెక్కల పని అనేది అయిపోతుంది. పాతకాలం పద్ధతి ఇది కూడా. చూసారుగా ఎంత చక్కగా రెండు వాయిలు అయితే వేసేసాము. మాకైతే చెక్కలు అయితే తయారైపోయినాయి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.